ఆ నల్లటి పళ్ళు గణపతిని పూజ కనువాదేసి అడి మంత మామిడి పళ్ళు అడి పంతరడి పళ్ళు గణపతిని పూజ గద్దిగా అద్ది మీద చేసి గణపతిని పూజ గణపదేవో అడి మంత మామిడి పళ్ళు మంతడి పళ్ళు అడి మంత మామిడి పళ్ళు అయ్యా పంతరటి పళ్ళు గణనాథని పూజ కనుగా చేసి కొట్టుల సరుకులు ఆ నల్లటి పళ్ళు గణనాథని పూజ కనుగా చేసి రామ్ కుమారుడు ఈ కళ్ళ మందార వారి గురు పుట్టి ఈ కళ్ళ మందార వారి గురు పుట్టారు. కడుపులో ఉండగా కలమాట్లాడలేదు. ఇది ఏమి చిత్రము రెడ్డారా మల్లారు అల్లాడు దేవా చల్లటెళ్తుంది. నేను దెయ్యాని బాబావు నువ్వు దేవరమ నీవారు పేడవాలి వారి పెసది నీవే అల్లాడు దేవాసు ఆ తల్లడవుతున్నాదు వారి అలుగున్నది తల్లి దేవాసు. నేను దెయ్యాని కదము నేను దేవుని కదము నేను దెయ్యాలు మళ్ళించాలి దేవుని నీరు ముందుకు కలియగమో పుట్టరన్నాదమ్మో ఆడికి దేవుడిని పుట్టుతాను. ఇది దేశుని దేవుళ్ళు ఇది పుట్టుతారమ్మో జడవకేమో తల్లి తగ్గి నీకేల ఇది నాయన బాబు మీ మా కవరాజు మా కానీవాడు ఇది మా మామంతా ఓ మంబయ్య పిత్తావు ఇది మామయ్య అలాంటోడు మాకు చూపు తల్లి మీ మామయ్య మా మామయ్య అలాంటోడు ఒక చూపే మా తల్లు అని ఏ రీతి కొన్నాడు వాడి కౌరాజు. ఏ రమరాజరమ్మో ఈయన మానాల మిద్రమ్మో అయ్యని చినుకులే చెప్పమన్నాడు. మోనాల ముద్రమ్మ అయ్యని చినుకులు ఆ రకం అన్న నీతో చెప్పితే అప్పుడేమి అన్న నన్ను గెలిచినట్టు. ఇది ఆ మాటలు అడి తల్లిలో దేవత ఏ రీతిగా నాది తల్లి దేవత. ఏ రావాడలన్నాడు ఆ నాలుగు ఇలా పాలచంద్రాలు సారి తోలు ఎల్ల గొర్రెలకు ఇలా సారి తోలున్నాడు. లాడెక్కడున్నాడు రమమియన్న, ఆ లాడెక్కడున్నాడు రమమియల్లు అది నాకు చెప్పే తల్లి దేవత. అరనుదులో నీళ్ళన్నీ వయ్యన్నీ దోగులు ఆ లెక్క మీ అన్న నీతో చెప్పితే ఆ లెక్క మీ అల్లు అలా నీతో నీ చెప్పితీరు అప్పుడేమి అన్న నన్ను గెలిచినట్టు. అప్పుడేమి ఎల్లు అని గెలిచినట్టేమో మామ మామంతా మమ్మ చెప్పిస్తావు. ఈ మామయ్యలాంటుడు ఒక శోభవేమా తల్లు మాట మాట మా అమ్మ పై ఇంపిస్తావు. బాబు నాయనా బాబు ఆడ నిన్న తొమ్మిది నెలలు ఏ నీరారి పొద్దాదు ఏ రీతిగా నాది తల్లి దేవత. ఆడరి గెదలు తెచ్చు అలాగటి తీనాడు ఏ రీతిగా నాడు తాను గౌరాజు. ఇది కరిగోడి పుంజిల్లు ఇది కాలాన్ని కట్టాడు ఏ రీతిగా నాడు తాను గౌరాజు. ఇది నాగమాములు తెచ్చు అట్టేడు ఎలాగానో దేవరయ్య జన్మ నిజమే బొడ్డు కొయ్యబోయి అడి పొట్టకొయ్యమన్నాడు. అడి మంత్రాజాలు తెచ్చి మరుగునట్టాడు. ఇడు మంత్రజాలు తెచ్చు నేను మరిగినట్టినాడు. ఎలాగానో దేవరన్ని కరిగొడుగా ఇడు జడవక మాతలు ఓ దంకో నీకారు ఎదురుగాడ తాను పెరుగున్నావమ్మ జడవక మా తల్లి చంకు నీకాల ఈ ఎదురుగాడ తాను పెరుగుండవమ్మ. నువ్వు భగవాడు తల్లిరా బతికల మా తల్లు నువ్వు జడవకే మా తల్లి చంకు నీకేల నేనండ నీకేల ప్రేమ భయం రాని ఆలించి చెప్పాడు అమ్మతో ఆ రీతికున్నాడు. ఆ ఇష్టకుమారుడు అక్కడ రాజునవుతున్నాడు. ఏడెక్కడ రాజులు ఆరవుతానున్నాడు. ఆ పచ్చగడ్డి మోపులు ఆ ఎర్రి గెదలకు ఆరవేసాడు. కరిగోడి పుంజులకు ఆ తోడు ముద్రాలు ఇటువంటి వారాలు వేసుకున్నాడు. ఆ నాగబాములకు ఆ కోడి గుడ్డులు ఆరవేశాడు. ఇది బట్టి వారు ఆరతానన్నాడు. శ్రీగాలి చీమ తిరిగాయించినాడు. అడు శ్రీగాలి చీమ తిరిగాయించినాడు. అప్పుడు రాత్రి పన్నెండు గంటలు అయింది. ఆ రమ్మరాజు రమ్ము అరే దేవుడు దేవాసు జడవకే మా తల్లి చంకునీక ఎదురుగాలత్తారు వెరుగున్నవమ్మ భయపడక మా తల్లి భయం నీకేలా పేరని కలిదమారు ఆడతానన్నాడు. ఏ రీతికున్నారు తల్లి దేవస్ గరుడు మాధవుడు ఆ దేవి జన్మాలకొచ్చుడు ఆడనన్నాడు. ఆ రతరాత్రియాలు ఎవరే తీరారు ఇంట్లో వారు వాడు ఎదరగమ్మానికో నానందుకే కాని చోటు లేవు. ఆడు శ్రీగాలి ముదిరిగా ఇంచినాడు. ఎవరు ఎలా రాలు ఉన్నారు ఈ తెల్ల దూతులు ఎవరు కానారారు. ఒరు నాయన బాబు నామ కుమారుడు తానవాడానందుకో ఒరి నీరన్నా లేవురో పేరేము చేసినోరని కలిపి ఈయన ఆ మాటలన్నాడు. అడిగరుడు మాధవుడు అరిగారు తట్టించి మోకాలు పూరి అరిగారు తట్టించి మోకాలు పూరిడు లాగ లాగం గంగలాడు ఒప్పొక్కి అడు తల్లి తల్లిడు అడే తాళ చేశారు. ఏ రీతిగా నాది తల్లి దేవత అది ముత్తమంతా చూస్తూ మార వెలిగించిందో ఇష్టమ్మ పోలికలు చూస్తున్నది. ఇది నాయన బాబు పరిణామ కుమారుడు పొట్టి లేపున్నాయి పువ్వులున్నాయి ఈ బింజారాలు వాడి ఉడి ఉన్నాయి అరికారు తావరే పద్మన్నది. అడి నక్క నష్టగిరి అడగవోరి మరి నాగారికి మాగార పుట్టేవు మామగన్నమని మాగార పుట్టేవో ఒరి మామగణంలో కోమిటింటను పుడితే కొన్నారు బతుకుదు కోమిటింటను పుడితే ఒరి కొన్నార బతుకుదు రాజే ఉంటను పుడితే రాజమై బతుకుదు. ఇది మాగార పుట్టేవో ఓ మాగణంలో నాయ నానా బాబు నామ కుమారి రాజయ్య పుట్టి రాజువై బతికితే కొన్నాని రాజ్యం మీద రాజువై బతుకుతాడు. ఏ రామాయణ నాదో వాడు తల్లిలో దేవాదో నాయ నానా బాబు నామ కుమారుడా ఏతన చూసినాది ఎవరు కానరారు నేనేం చెయ్యను దైవమన్నది. ఆ మాటలన్నాడు కాలోయి మాధవుడు మా తండ్రి ఎక్కడో ఎక్కడున్నాడు చెప్పమన్నాడు. ఆడెక్కడున్నాడు తన చెప్పమన్నాడు. ఆ మాటలు నాది తల్లి దేవత మీ తండ్రి వారి దేవుడు ఆ రుద్రగిరి పర్వతాలు ఈ రాకన్నయ్య చేడి రాగి శంకులు ఈ రాకన్నవే చేడి రాగి శంకులు ఓడకొన్నే చేడి బొగ్గు శంకులు కదలకొన్నే చేడి కంచి శంకులు మీ తండ్రి దేవుళ్ళు అక్కడ నుంచి నాడు మీ మామ సౌరాజు మా కానివాడు ఒకడు మాధవుడు అడి కలభారం చూసాడు. రాగి శంకుళ్ళాని రాలిపోనాయి రాగి శంకుళ్ళాని రాలిపోనాయి ఉక్కు శంకుళ్ళాని ఊడిపోనాయి కంచు శంకుళ్ళాని కదిలిపోనాయి పరభూమి కట్టుడు రాజు వస్తున్నాడు అల్లంత దారులు గాడిదలు తీసు ఈయన కబురు ఈయన కబరాజుతో చెప్పు నీ తెలిసిగా మాల కట్టించుతాను. గడగ దేవుడు గాడిద పాదాల పడతాడు అని ఆ మాటలన్నాడు చిన్ని కుమారుడు. ఆ మాటలన్నాడు ఈ మాటలు గాడిద మాయమని చేసి ఈ మాటలు గాడిదలు అడి మాయమని చేసాడు. ఏ రీతిగా ఉన్నాడు తాను కవరాజు, ఏ రీతిగా ఉన్నాడు కవరాజుకి కబురు చెప్తానని.